Ah. Re! Ha si eselo टोकलेटो स्पेशल पार्टी टोकलेटो एनटीसी पार्टीन क्लासले टोकलेटो पादरिस स्काउट्स ट्रैक भरतपुर जिला के परेड पार्क कल्चर है टीम के इनआरडी मुख्य अतिथि हैं यस वारेंस स्काउट्स लीड बाय मास्टर एनवी विष्णु मर्दन स्टोर्स लीडर असिस्टेड बाय मास्टर एच आकाटम तमिवदा कटेंज लीडर असिस्टेड बाय कुमारी पी वीना పోలీస్ వీక్షిస్తున్నాము మరొకసారి ఇలాంటి ఈ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ వేడుకలకి హాజరైనటువంటి అశేషమైనటువంటి ప్రజానీకానికి డిస్టిక్ కామెంట్ రిజర్వ్ కడప లెడ్ బై శ్రీ బి స్వామినాయక్ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ డిస్టిక్ కామో రిజర్వ్ కడప అసిస్టెంట్ బై జిఎల్ఆర్ సభాపతి ఆర్ఎస్సై డిఆర్ కడప సెకెండ్ డిస్టిక్ ఆర్బర్డ్ రిజర్వ్ కడప లేట్ బైడ్ సబ్ ఇన్స్పెక్టర్ డిఆర్ కడప అసిస్టెంట్ బై శ్రీ బి రామరాజు ఏఎస్ఆర్ డిఆర్ కడప మూడవ కంటెంట్గా సివిల్ పోలీస్ లెడ్ బై శ్రీ సి రాజు సబ్ ఇన్స్పెక్టర్ బి కొడూరు పిఎస్ Assisted by सी राजशेखर रेड्डी, एसआई पद्वेत रूरल पीएस. Both veterans, home guards कड़पा led by सी जी किरन कुमार फ्लाइट कमांडर. Assisted by सी एस गाउस सेक्शन कमांडर. Iदो दलम डिस्ट्रिक्ट स्पेशल पार्टी led by जी जी आपन और आई डू रिजर्व सबूत पत्र कड़पा. Assisted by सी एस नया पीसी फ्रीजराइट फॉर डीआर कड़पा. Sixth contestant, एनसीसी వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మజిస్ట్రేట్ డాక్టర్ శ్రీధర్ చెరుకురి గారు ఐఏఎస్ అలాగే వారితో పాటు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్ శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారు ఐపీఎస్ ఒక ప్రత్యేకమైనటువంటి వాహనంలో ఈనాటి ఈ పెరేడ్ని వైఎస్ఆర్ జిల్లా పోలీసు సర్వోన్న అధికారి శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారు ఐపిఎస్ వారు ప్రత్యేకమైనటువంటి వాహనంలో కంటెన్యన్స్గా ఉన్నటువంటి ఫ్లైట్ ఉంది పెరేడ్ కమాండర్ శ్రీ బి ఆనంద్ గారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నటువంటి ఈ కమాండెస్ కమాండెన్ ఈ సందర్భంగా జిల్లాలో సాధించిన ప్రగతిని సంక్షిప్తంగా తెలియజేస్తున్న ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను వంద శాతం అమం చేసి ప్రజలకు సమర్థవంతంగా అందించేందుకు నమస్కారం డెబ్భై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు ప్రజాప్రతినిధులకు పురప్రముఖులకు విద్యార్థిని విద్యార్థులకు అధికారులకు పాత్రికేయులకు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు నేడు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం మన జాతి పిత మహాత్మా గాంధీ పండిట్ జవహర్ లాల్ నెహ్రూ మౌలానా అబుల్ కలాం అజాద్ సుభాష్ లతో పాటు ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లాభించింది వారందరికీ ఈ సందర్భంగా ఘన నివాళిని అర్పిస్తున్నాను భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశానికి ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ సందర్భంగా స్మరించుకుందాం మనం కూడా ఆ మహనీయుల ఆశయాలను లక్ష్యాలను స్వీకరించి ప్రజాసేవకు దేశ రాష్ట్ర జిల్లా ప్రగతికి మనవంతు బాధ్యతగా కృషి చేద్దాం ఎందరో అమరవీరుల ఎనలేని తాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లభించింది ఈ సందర్భంగా ఆ మనీయులను స్మరిస్తూ వారందరికీ నివాళిని అర్పిస్తున్నాను భారత స్వాతంత్ర